Telangana government తన అస్త్రాలన్నీ రకరకాల రంగాలపై ఉపయోగిస్తూనే ప్రధానంగా రైతాంగాన్ని మాత్రం అధాపాతాళానికి తొక్కేస్తూ ఉంది. రైతులకు అంతో ఇంతో పెట్టుబడి సహాయం చేస్తున్న rythu bharosa అసలు భరోసా లేకుండానే పోయింది. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు ఇచ్చినామని చెప్పారు. 3 ఎకరాల వాళ్ళకు కూడా టింగ్ టింగ్ అనే సౌండ్ తప్పాల డబ్బులు వల్లేదని జనం చెబుతూ ఉన్నారు. ఈ స్థితిలో అసలు రైతు భరోసాకే భరోసా లేకపోయింది. రైతులకు భరోసా లేదు, అసలు rythu bharosa పథకానికే భరోసా లేకుండా పోయింది. అలాంటి పరిస్థితులలో అంతో ఇంతో రైతు బీమా కొంత ఉపయోగపడుతుంది అనుకునే వాళ్లకు ఆ బీమా కూడా లేకుండా పోయింది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు బీమాకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ఈ రైతు బీమా అనేది ఏ యాక్సిడెంట్ పాలసీయో అలా కాకుండా రైతు న్యాచురల్ డెత్ కూడా ఏ విధంగా రైతు చనిపోయినా గుంట భూమి ఉన్నా సరే రైతుకి 5 లక్షల రూపాయలు ఆయనకి నష్టపరిహారంగాను అతని చేతికి అందేది, ఆ కుటుంబం చేతికి అందేది. రైతు న్యాచురల్ డెత్ ఉన్నప్పటికీ కూడా దానికి ఒకేసారి రైతు బీమాకి రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఆ రైతు బీమా డబ్బులన్నీ ఒకేసారి పేమెంట్ చేసి ఆ సంవత్సరానికి సరిపడా రైతులు ఎవరు చనిపోయినా వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇమీడియట్గా 15 రోజుల లోపల వచ్చేటట్టుగా అది బాగా పనిచేసింది. రైతు కుటుంబాలకు చనిపోయినాక రైతు కుటుంబానికి బాగా ఉపయోగపడింది. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండో ఆ రైతు బీమాని ఒకేసారి చెల్లించకుండా మేము నెలవారీ చెల్లిస్తాము, ఏ నెలకు ఆ నెల చెల్లిస్తామని మొదలుపెట్టారు. అంటే మామిడికాయ మొత్తం కొనలేనోడు ఏం కొంటాడని చెప్పి మామిడికాయ ముక్కలు చేసి ముక్కలు ముక్కలు అమ్ముతారు చూడు, ఎటు మామిడికాయ కొనలేరులే వీళ్ళు, ముక్కలైనా కొనుక్కుంటారు అన్నట్టుగా మొత్తం డబ్బులు ఒకసారి కట్టలేక నెలవారీగా నెలవారీగా కడతామని చెప్పారు. ఎప్పుడైతే నెలవారీగా నెల నెల కడతామన్నప్పుడు అన్నారో అప్పుడే ఆ పథకం మీద నీలి నీడలు దాని మీద పాకినాయి. అంటే ఈ బీమాకి ఏదో పడింది, ఇది ఖచ్చితంగా పనిచేయకుండా పోతుంది వీళ్ళ వల్ల అని. అదే పద్ధతిలో ఒక 2-3 నెలలు కట్టి ఆ నెల నెల కట్టడం మానేశారు. దాంతో ఏమవుతుంది, నెల నెలకు కట్టాల్సిన టర్మ్స్ కనుక కట్టకపోయినట్లయితే బీమా ఆటోమేటికల్లీ ఎక్స్పైర్ అవుతూ ఉంటుంది. మరి ఎక్స్పైర్ అయిన తర్వాత ఎలా సాధ్యమవుతుంది, రైతులకు ఎలా బీమా వస్తుంది అంటే సుమారుగా ఈ సంవత్సర కాలంలో 2000 మంది రైతులు వివిధ కారణాలతో న్యాచురల్ డెత్స్ సహా 2000 మంది పైగా చనిపోయారు. ఈ చనిపోయిన వాళ్లకు 2000 మందికి రూపాయి రాలేదు. పాలసీ డబ్బులు కట్టకపోయింది, డబ్బులు కట్టలేదు. ఈ 2000 మందికి ప్రతి మనిషికి 5 లక్షల రూపాయల చొప్పున ఆ కుటుంబాలకు అంతో ఇంతో అందే ఆ డబ్బులు ఇవాళ అందకుండా అయినాయి. మరి బీమా పాలసీ లేనప్పుడు ప్రభుత్వం ఈ 5 లక్షల రూపాయలు ఇస్తుందా? 2000 మంది రైతు కుటుంబాలకు కుటుంబానికి 5 లక్షల మందిన చొప్పున డబ్బులు ఇవ్వాల్సి వస్తే 100 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ 2000 కుటుంబాలకి ఇలా 100 కోట్ల రూపాయలు బకాయి పడింది గవర్నమెంట్. ఈ 5 లక్షల రూపాయలు వస్తాయి కాబట్టి. అంటే కేసీఆర్ గవర్నమెంట్లో ఆ కుటుంబానికి ఇంత భరోసా వచ్చేది, ఇవాళ అది లేకుండా పోయింది రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో. అందుకని కొత్త పథకాన్ని తీసుకురాలేరు, ఉన్నదున్నట్టు పథకాన్ని అమలు చేయలేరు, ప్రజలకు ఏం పనికొస్తుందో అది చేయరు, రైతులకు ఏది అవసరమో అది చేయరు. కానీ ఏదేదో ఏదేదో ఇంటెనక బంగారం, ఇంటి ముందు బంగారం, అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, ఏదేదో ఏదేదో చెప్తా ఉన్నారు. రైతు బీమా, రైతు చనిపోతే ఇచ్చే డబ్బులకు బీమా కట్టడానికి డబ్బు లేని ఈ ప్రభుత్వం మూసీ నది ప్రక్షాళనకు మాత్రం 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుద్దట. అంటే ఎలా ఉంది అంటే ఉట్టికి ఎగరలేనమ్మ ఆకాశానికి ఎగిరిందంట. ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం తప్ప ఇప్పటికైనా ప్రభుత్వం నిలకడగా నిదానంగా ఆలోచన చేసి రైతులకు ఉపయోగపడు పనులు చేయాలి. ప్రభుత్వమైనా సరే ఆ 100 కోట్ల రూపాయలు ఆ రైతులకు 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.